Hello అందరికీ, welcome back to our channel Inspire with Geetha. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి మటన్ కీమా అండి. మరి దీన్నే కొన్ని ప్రాంతాల్లో మటన్ కైమా అని కూడా అంటారు. మరి ఈజీగా స్టెప్ బై స్టెప్ ఎలా చేసుకోవాలి, అది కూడా బిగినర్స్ అయినా కూడా చాలా పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చు అండి. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మరి ఇక్కడ చూస్తున్నట్టయితే పర్ఫెక్ట్గా మనకి ఇడ్లీకి కానీ రైస్కి కానీ అలాగే రోటీస్, నాన్స్ ఎందులోకైనా కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ ఒక 4 నుండి 5 పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే 3 to 4 onions కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ కేజీ వరకు మటన్ కీమా అనేది తీసి ఒక 1-2 టైమ్స్ వాష్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి హోల్ గరం మసాలా స్పైసెస్ అండి, ఈ విధంగా తీసుకుంటున్నాను. ఇంకా కుక్కర్ అయితే పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక 4 to 5 spoons oil అనేది యాడ్ చేసుకోవాలి. సో వన్స్ మనకు ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఈ స్పైసెస్ అనేవి యాడ్ చేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. సో మరి అందరూ ఈ రెసిపీ అనేది వాళ్ళ వాళ్ళ డిఫరెంట్ స్టైల్లో చేస్తారండి, కానీ ప్రాసెస్ అనేది ఉంటుంది కదా, స్టెప్ బై స్టెప్ బట్టి మనకి టేస్ట్ అనేది మారుతుంది. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే స్పైసెస్ మనకి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇందులో రుచికి తగ్గ ఉప్పు, పసుపు అనేది వేసి మంచిగా మనం ఫ్రై అనేది చేసుకోవాలండి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే ఈ విధంగా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. మరీ మాడిపోకుండా మనకి ఆనియన్ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న కీమా అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి మిక్స్ చేసి మనం ఒక 5 to 10 minutes మూత అనేది పెట్టి బాయిల్ చేసుకోవాలండి. సిమ్లో మనకు మంచిగా వాటర్ అనేది వస్తుంది కదా, ఈ వాటర్తో మనకి కుక్ అయితే ఈ కీమా అనేది టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక్కసారి ఒక 5 to 10 minutes తర్వాత నేను ఈ విధంగా కలిపి చూపిస్తున్నాను మీకు. ఇందులోకి వచ్చేసి ఒక 2 టొమాటోస్, ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అండి, వద్దు అనుకునే వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. నేను ఇక్కడైతే ఒక 2 టొమాటోస్ ఈ విధంగా ప్యూరీలా చేసుకొని వేసుకుంటున్నాను. సో టొమాటోస్ వేసుకోవడం వల్ల టేస్ట్ మారుతుంది అని అనుకోవద్దండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి ఒక 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మరి మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలండి ఒకసారి. అలాగే ఇప్పుడు మన కారానికి తగ్గట్టు కారం అనేది తీసుకోవాలంటే నేను యూజ్ చేసేది మసాలా కారం. ఇక్కడ వచ్చేసి నేను ఒక 8 స్పూన్స్ వరకు యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు చూసుకొని కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి. సో కారం వేసాక కూడా ఒకసారి మనం మంచిగా ఫ్రై లాగా చేసుకోవాలండి, వెంటనే వాటర్ వేయొద్దండి ఎప్పుడైనా. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ఒకసారి మనం ఆయిల్ తేలినంత వరకు ఫ్రైలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, ఇది కూడా ఆప్షన్ అండి. సో చాలామందికి ఇష్టం ఉండొచ్చు, ఇష్టం లేకపోవచ్చు. సో కొత్తిమీర పుదీనా వేసుకుంటే నాన్ వెజ్ కర్రీస్ టేస్ట్ చాలా బాగుంటుంది కదా. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కూడా మనం ఒకసారి మంచిగా ఫ్రై లాగా చేసుకోవాలి ఒక 1-2 మినిట్స్ వరకు. ఇప్పుడు తగినంత వాటర్, అంటే వాటర్ మునిగేంత వరకు మనం వాటర్ అనేది వేసుకోవాలండి.
మరి ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి సాల్ట్ సరిపోతే కొంచెం ఈ స్టేజ్లో సాల్ట్ అనేది చూసి అడ్జస్ట్ చేసుకొని మనం మూత అనేది క్లోజ్ చేసి ఒక 5 to 6 whistles అనేది పెట్టుకోవాలండి. మనం తీసుకునే మటన్ బట్టి మనం విజిల్స్ అనేవి కుక్ చేసుకోవాలి. నేను వచ్చేసి 5 విజిల్స్ పెట్టుకున్నాను. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ఆఫ్టర్ 5 విజిల్స్ మనకి ఈ విధంగా కుక్ అయింది. ఇప్పుడు లాస్ట్లో ఇక్కడ చూస్తున్నట్టయితే ఆయిల్ అనేది ఉంది కాబట్టి మరొక 5 మినిట్స్ నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేసి అయితే నేను దగ్గరగా చేసుకుంటున్నానండి. కొంచెం దగ్గరగా ఉంటేనే కీమా కర్రీ బాగుంటుంది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వరకు మనం దగ్గర చేసుకోవాలి. లాస్ట్లో ఒక 1 స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ అనేది యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవడమేనండి. అంతే, చాలా చాలా సింపుల్ అండి. సో బిగినర్స్ అయినా కూడా చాలా పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చు. మరి ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. సో మన ఛానల్లో చాలా సింపుల్గా చేసేసుకునే రెసిపీస్ చాలా ఉన్నాయండి. సో ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని రెసిపీస్ అనేవి చూడండి. సో అంతే అండి, నేను ఈ విధంగా రైస్లోకి అయితే సర్వ్ చేసుకున్నాను. సో వీడియోని వస్తే తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. మరొక కొత్త వీడియోలో మరొక కొత్త రెసిపీలో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.